గత కొద్ది రోజులుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇసుక దొరకక అటు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి యజమానులు భవన నిర్మాణ కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు కావాల్సి వస్తుంది ఆ నేపథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఫ్రీ ఇసుక ఇస్తానని చెప్పి చెప్పినటువంటిది ఉచితం అనేటువంటిది ఉచితంగానే మిగిలిపోయింది తప్ప ఎక్కడా కూడా ఆ ఇసుక అందేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు దానికి సంబంధించి ఇప్పటికే ఇసుక ఏ విధంగా ఈ జిల్లాలో దోపిడీకి గురవుతుంది అనేటువంటి దాని మీద మీడియా సమావేశాన్ని కూడా నిర్వహించాం దానిలో కూడా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఈ తెలుగుదేశం నాయకులు కూటమి ప్రభుత్వం ఉండేటువంటి ఇతర భాగస్వాములు కలిపి ఏ విధంగా లూటీ చేస్తున్నారు ఇసుకని పేదవాడికి అందికుండా గతంలో కన్నా ఐదు రెట్లు అధిక ధరలకి ఈరోజు విక్రయించేటువంటి దుస్థితి ఏర్పడింది అని చెప్పి చెప్పడం జరిగింది దానిలో కొనసాగింపులో భాగంగానే ఇటీవల పొదలకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పొదలకూరు మండలంలో సూరాయిపళెం దగ్గర శ్రీమాన్ సోమిరెడ్డి గారు ఒక వంద కోట్ల రూపాయలకి దోపిడీకి ఇసుక దోపిడీకి స్కెచ్ వేశారు అని చెప్పి చెప్పని మాట్లాడడం జరిగింది దాని మీద పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఇప్పటికే కొన్ని మీడియా ముందు ఉంచడం జరిగింది వీటిల్లో ప్రధానంగా మేము అడిగేది సూరాయపాలు మిస్గా రీచ్ ఏదైతే ఉందో దానిని ఈరోజు పాపం కొంతమంది తోడు దొంగలు కొంతమంది చిల్లర దొంగలను తీసుకుని సోమిరెడ్డి సూరాయపాలు రీచ్ దగ్గరికి వెళ్ళాడు ఇక్కడ ఏమి జరుగుతుందో చెప్పండి అని అడిగారు నెల్లూరు నాకేసినటువంటి వాళ్ళకి పాపం సర్వేపల్లిని సోమిరెడ్డి ఎట్ట సప్పరించాడో తెలియదు కాబట్టి ఈ తోడు దొంగలు ఈ చిల్లర దొంగలు అందరూ కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు మన డూప్ డూప్షాట్ శ్రీధర్ రెడ్డిని తీసుకొని పోయి ఆయన చేతి ఏదేదో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేశాడు మిగతా వాళ్ళ గురించి అసలు వాళ్ళని నేను లెక్క వాళ్ళ మాటలను పట్టించుకుని మిగతా వాళ్ళందరి చిల్లరా దొంగల గురించి నేను మాట్లాడను వాళ్ళ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు అయితే వీళ్ళు మాట్లాడినప్పుడు ప్రధానంగా నాకున్నటువంటి ఇదేంటంటే అసలు మీరు వెళ్ళడానికి వెనక ఉద్దేశం ఏంటి దొంగలు దొంగలు భుజాలు పోయారా లేదా రేపు ఈ రీచ్ నేను సపోర్ట్ చేస్తే నాకు ఏదన్నా రూరల్ రీచ్లో ఏదన్నా సోమిరెడ్డి సపోర్ట్ చేయకపోతాడని చెప్పి చెప్పిన పోయావా దేనికి పోయారో నాకు తెలియదు నేను మిమ్మల్ని అడిగేది ఒకటే ప్రశ్న అడుగుతున్నా మీరు అక్కడికి వెళ్ళారు ఏం చూశారు మీకు ఏం అర్థమైంది అనేటువంటిది చెప్తే దాని మీద మీరు మొత్తం అందరు కలిసి వెళ్ళి మీ భుజాలు మీరు తట్టుకొని రావడం కాదు మీకు ఒకవేళ ధైర్యం ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు దొంగలు కాకపోతే అక్కడ జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని మైనింగ్ అధికారులని ఇరిగేషన్ అధికారులని పిలిపించండి పిలిపించి ఆ ప్రాంత ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోండి తీసుకుంటే వాస్తవాలు బయటకు వస్తాయి సోమిరెడ్డి దోపిడి ఉందా లేదా అనేటువంటిది తెలిసి వస్తుంది మేమేమున్నాం వంద కోట్ల రూపాయలకు నువ్వు స్కెచ్ చేసే ఇప్పటికే మొదలు పెట్టలేదే మొదలు పెట్టక ముందే మీరు వంద కోట్లు అంటున్నారు ఏంటంటే నీ రాబడిని బట్టి మేము మాట్లాడాలన్నా నీకు ఎంత రాబడి వస్తుంది అనేటువంటి దాన్ని బట్టి నేను కొన్ని విషయాలు చెప్పాను ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఇవి ఈ ప్రొసీడింగ్స్ స్పష్టంగా ఉన్నాయి ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఇది అవునా కాదా చెప్పండి దీనిలో ఒక పద్నాలుగు దీనికి సంబంధించి గతంలోనే చెప్పాం శ్రీకృష్ణ శాండ్ అండ్ ఫెర్రీ బోట్ వర్కర్స్ గుంటూరుకి సంబంధించినటువంటిది పద్నాలుగో నెంబరు మేము మీ కాపీలు కూడా వీళ్ళు వాళ్ళ బోట్లు తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం కాదా జిల్లా కలెక్టర్ గారు ఏమి ఇచ్చారు పదిహేను మంది కాస్తూ ఆ పదిహేను మందిని మీరు మూడు రీచ్లు ఉన్నాయి ఒకటి సంఘం దగ్గర ఒకటి నెల్లూరు దగ్గర ఒకటి సోరేపాయడం ఈ మూడు రీచ్లో మీరు ఎక్కడైనా సరే మీకు ఇష్టం వచ్చిన దగ్గర మీరు కార్యకలాపాలు చేసుకోండి అని ఇచ్చారు ఇస్తే వీళ్ళు వెళ్ళారు ఇది వాళ్ళ బోట్లతో సహా వచ్చినటువంటి ఫోటో పాపం బోట్లు తీసుకొస్తే ఆ శ్రీకృష్ణ బోట్స్ వాళ్ళు వాళ్ళని దింపనివ్వకుండా మేము దింపమని చెప్పి చెప్పని మీరు వాళ్ళని ఒక బోటు దింపితే ఆ బోటుని తీసుకురానికుండా రెండో లభల నుంచి వచ్చిన బోటుని దింపకుండా అడ్డుకున్నటువంటి ఫోటో ఇది ఇది వాస్తవే కాదా వీటితో పాటు నేను సిద్ధంగా ఉన్నా మీరు మీ నాయ మీ వాడు మీకు సంబంధించినటువంటి సోమిరెడ్డికి సంబంధించినటువంటి వీడియో ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా మీరు ఎవరికైనా సరే ఫోరెన్సిక్ ల్యాబ్కైనా పంపించండి పంపించి ఇది వాస్తవమా కాదా ఈ ఈ వీడియో వాస్తవమా కాదా నేను రెడీగా ఉన్నా నేనే ఇస్తా ఎమ్మెల్యేతో మాట్లాడి మీరు చేయాల్సిందే తప్ప బూతులు మాట్లాడేతను వాళ్ళనైతే అయితే అయితే అక్కడ కొడతాం ఇక్కడ కొడతాం అని చెప్పి చెప్పాను మొత్తం మీ ఉద్దేశం ఏంది ఆ బోట్లో వెళ్ళి డ్రెడ్జింగ్ చేసినట్టుగా చేసి సూర్యాపాడెం దగ్గర ఉన్నటువంటి ఆ ఇసుక దెబ్బలు ఇరువురు రీత్యాలో ఉన్నటువంటి ఇసుకని కొట్టాలి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేశారు మీరు దానిలో భాగంగా అయ్యా ఇదిగో ఈ విధంగా మీరు ఎందుకు ఈ బోట్స్ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే వీళ్ళని రానియటం లేదు ఎందుకు వాళ్ళకి సంబంధించినటువంటి బోట్లను కిందకు దించటం లేదు ఎందుకు మీకు సంబంధించినటువంటి మనుషులు ఈ విధంగా అసహ్యంగా వాళ్ళని గురించి వచ్చినటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు అంటే దానికి సమాధానం చెప్పకుండా నేను చాలా సత్యవంతుణ్ణి అని చెప్పి చెప్పి చెప్పడానికి ఎటువంటి సత్యవంతులను తీసుకెళ్లారంటే ఏదో చెప్పిన సామెతంగా వీళ్ళందరూ పతివ్రత పాయసం దాగితే కాలిస్తే కాగితే పొద్దడ దాకా సల్లారలేదు అన్నట్టుగా అందరూ అటువంటి పతివ్రతలను తీసుకొని అక్కడికి పోయి చాలా పెద్ద నీతివంతులు నిజాయవంతవంతులు పాపాలను చూస్తే ఎవరన్నా అన్నా హజారే లాంటి వాళ్ళు అనుకుంటే ఎంత పొరపాటు కాబట్టి వీళ్ళందరినీ తీసుకుపోయి నువ్వు చెప్పదలుచుకున్నది ఏంటి నేను పనిచేశా ప్రతిపక్షంలో పనిచేసా అధికార పార్టీలో పనిచేశా ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నువ్వు శాసనమండలి సభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు ఇదే సూరాయపడాన్ని గ్రామానికి సంబంధించి నువ్వు ఎత్తితే అసెంబ్లీలో ప్రశ్నించా నేను ఇదిగో దోపిడీ చేస్తున్నావు దోచుకుపోతున్నావు అని చెప్పి చెప్పారు ఈరోజు మరలా చెప్పా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏదో ఆ కంపెనీలు ఈ కంపెనీలు చెప్తున్నారు వాళ్ళు నాకే సరి నాకేసరి సరి అంటున్నారు లేదంటున్నారు ఎవరినైనా సరే ఛాలెంజ్ చేస్తున్నా అక్కడ గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడైనా సరే సూరాయపాల బ్రీచ్లో ఇసుక తట్టడం పుట్టను తరలించారా ఎవరైనా వచ్చి తీసుకెళ్ళారు ఒకసారి మీరు రుజువు చేయండి మీరు రుజువు చేస్తే సూరాయపాడంలో రీచ్ జరిగింది గత మూడు సంవత్సరాలు కానీ మీరు రుజువు చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి పోయిదానికి సిద్ధంగా ఉన్నాను నా ఛాలెంజ్ స్వీకరించడానికి సోమిరెడ్డి సిద్ధమా సమాధానం చెప్పమండి మీరు వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒక షో చేసి రావడం కాకుండా నేను అడిగినటువంటి దానికి సమాధానం చెప్పండి వంద కోట్లు అనేటువంటిది తక్కువలో తక్కువ దోపిడీ మించినటువంటి దోపిడీ ఉంటుంది అక్కడ మిగతా మొత్తం బిల్లు లేకుండా ఏమి లేకుండా ఆ డీడీ మైన్ చూస్తే ఒక డమ్మి పెట్టి మీద ఈరోజు జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి దానికి మామూలుగా నామినేషన్ మీద వేయాల్సి ఉంటే కలెక్టర్లకి ఓవర్ యాక్షన్ చేశాడని మాట్లాడాడు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ వచ్చి మీ జాతి అక్కడ పనులు చేయిస్తారా అని చెప్పి ప్రశ్నించారు ప్రశ్నించారు వాళ్ళే సోమిరెడ్డి పేరు చెప్పి మాట్లాడాడు అక్కడే మాట్లాడాడు కాబట్టి ఇక్కడ జరిగిందయా అని అంటే దాన్ని చాలామంది నమ్మలేదు ఈ వీడియో వచ్చిన తర్వాత వీడియోల ఆధారాలు వచ్చిన తర్వాత అందరు నమ్మడం మొదలుపెట్టారు ఓహో నిజమే కావాలా అని మేము మిమ్మల్ని అడిగేది ఈరోజు మీరు సమాధానం చెప్పించండి జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి సమాధానం చెప్పించండి వీళ్ళందరూ వచ్చారు వీళ్ళందరు పనులు చేస్తున్నారు అందరి వల్ల ఈరోజు తీసుకునే డ్రెడ్జింగ్ జరుగుతుంది డ్రెడ్జింగ్ అనేటువంటిది దొంగతనం కాకుండా సక్రమంగా జరుగుతుంది లేదు మేము ఒక సోషల్ ఆడిట్ పెడదాం పెట్టి అక్కడ ఎంత ధరలిస్తున్నారో పార్టీల వరంలో మీ తరఫున ఎవరోనో ఒక మనిషిని పెట్టండి మీడియేటర్ని డీడీ మైన్స్ మీద వదలబాకండి డీడీ మైన్స్కి అంత మంచి ట్రాక్ రికార్డు లేదు కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయకుండా మేము ఏదో మాట్లాడేస్తాం మాట్లాడేసి వెళ్ళిపోతాం అని నువ్వు తీసుకెళ్ళు తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు ఈరోజు ఆయన ఆ డూప్ షాట్ శ్రీధర్ రెడ్డి కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి అలియాస్ డూప్ షాట్ శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏముంది అడగ పోయి ఏం తెలుసు శ్రీధర్ రెడ్డి ఏం తెలిసిన మాట్లాడుతున్నాడు నిద్ర వేసినప్పుడు నుంచి నీ డూప్ షాట్లు చిన్నప్పటి నుంచి చూసినటువంటి వాడిని సోమిరెడ్డి నీ డూప్ షార్ట్ చూడలేదు కాబట్టి నువ్వు పోయి అక్కడకి పోయి గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు సైరన్ మోగడం లేదు గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు సెల్యూట్లు కొట్టడం లేదు గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు కాంట్రాక్టర్ రావడం లేదు గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు వీళ్ళందరూ రాలేదు నా ఇంటి ముందు రా శ్రీధర్ రెడ్డి ఎవడన్నా కాంట్రాక్టర్ వస్తే నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటాడు ఎవడన్నా వ్యాపారస్తుడు వస్తే నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటాడు ఎవడన్నా లేఅవుట్ వేసేడు వస్తే నీళ్ళు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటారు నా దగ్గరికి వాళ్ళు రారు శ్రీధర్ రెడ్డి డూప్షాట్ శ్రీధర్ రెడ్డి నా దగ్గరికి రారు వాళ్ళు నా దగ్గరికి ఎవడన్నా వస్తే నా దగ్గరికి వచ్చేది ఎవరంటే ఎవడన్నా సమస్యలు ఉండేటువంటి ప్రజలు వస్తారు ఈ దొంగ రెడ్డి లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వంతబాడి రేపేదో నాకేం సహకారం అందిస్తాడనేటువంటి ఆలోచన చేయడం కాదు మీకు ధైర్యం ఉంటే నేను మరలా సవాల్ విసురుతున్నా మీకు నిజంగా ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే జరిగినటువంటి అక్రమాల మీద ఎటువంటి దర్యాప్తు చేస్తారో చేయించండి లేదా కలెక్టర్ ఎస్పీ తీసుకురా మేము కూడా వస్తాం మాకు ఊరు తెలియకుండా దొంగతనంగా మీరు మాత్రమే పెట్టుకోవడం కాదు అధికారులు ఉండాలి అధికారులు ఉంటే ఏం జరిగింది అనేటువంటిది అధికారులు చెప్తారు ఎందువల్ల వాళ్ళు రాలేదని చెప్తారు మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు సమర్పిస్తాం అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాన్ని తీసుకోండి అది కానీ పద్ధతి నేను లేకుండా మీరు అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏమి జరగలేదని మీకు మీరు క్లీన్ చిట్టించుకునేది ఏంది రోజు నేను అడుగుతున్నావు పొదల నువ్వు ఏం మాట్లాడావు నాకు సంబంధించినటువంటి బినామీలకు అక్రమ లేఅట్లున్నాయను నేను చాలెంజ్ విసురుతున్నాను ఈరోజు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ మీద ఫోర్ సిక్స్ ఎయిట్ ఫోర్ సెవెంటీ వన్ కేసులు పెట్టించావు వాళ్ళ లేఅవుట్లు తవ్వించావు ఈరోజు తవ్వించినటువంటి లేఅవుట్లకి నువ్వు ఎట్లా పర్మిషన్ ఇప్పించావు నువ్వు పెట్టినటువంటి కేసులని నువ్వు ఎట్లా పరిష్కరించావు అంటే ఆ రోజు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నీకు బేరం కుదరలేదు కాబట్టి చేసావు పొదలకూరులో బస్ స్టాండ్లో సోమిరెడ్డి అంటే గబ్బు పట్టిపోయాడు ఎప్పుడన్నా పొదలకూరు చరిత్రలో ఒక్క లేబర్ దగ్గర ఒక ఎమ్మెల్యేంత వరకు పనిచేసినటువంటి వాళ్ళు ఒక్క రూపాయి డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళు అటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి నిన్ను భుజాను వేసుకుని మిగతా వాళ్ళందరూ మోసేటట్టుగా మీరు దిగజారిపోతే అటువంటి నీచుడు ఈరోజు మీకు మార్గదర్శక మారుతున్నాడు అనేటువంటి మాట మీరు మాట్లాడితే మిమ్మల్ని ఏ విధంగా అనుకుంటారు అనేటువంటి దాని గురించి ఆలోచించండి మీ క్రెడిబిలిటీ అసలు మీకు ఎంత క్రెడిబిలిటీ ఉందనే తర్వాత సంగతి మీ క్రెడిబిలిటీ అనేటువంటిది పార్టీలలో ఎట్లా ఏ విధంగా ఉంది ఏ గాలి కా సాపేటువంటి వాళ్ళ గురించి పెద్ద క్రెడిబిలిటీ ఉందని కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు అయినా సరే నేను చెప్పేది నీరోజు మీకున్నటువంటి క్రెడిబిలిటీ ఏందన్నా ఉంది అంటే దాని మీద నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించాలి నేను అన్నీ చెప్పా మీరు చెప్పినటువంటి వేది కాదే నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నాడు సోమిరెడ్డి అని చెప్పా నేను చేసినటువంటి ఆరోపణకు ఆధారం ఏంది సాక్షాత్ కూటమిలో బీజేపీకి వెంకటాచలం మండల కార్యదర్శిగా ఉన్నటువంటి పిల్లి పోగు పెంచలే ప్రెస్ మీట్ పెట్టి నా దగ్గర మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు సోమిరెడ్డి అని అడిగాడు ఏమి సమాధానం చెప్తారు ఈ కూటమి నేతలు ఈ బీజేపీ నాయకులు ఏమి సమాధానం చెప్తారు మీరు ఒక దళితుల మీద ఏమి వేశారు దీనిని చెప్పించడానికి చేతులు మారే నిందవేశారు అంతే తప్ప అతని దగ్గర నుంచి ఇది వాస్తవం కాదనేటువంటి మాట చెప్పించలేకపోయారు సోమిరెడ్డి డబ్బులు తీసుకోవటం లేదంటే రుజువు చేయలేకపోయారు కాబట్టి సోమిరెడ్డి లేవట దగ్గర డబ్బులు తీసుకున్నా సోమిరెడ్డి పోస్టులు అమ్ముకున్నా సోమిరెడ్డి సొరాపాలంలో కోట రూపాయల పాపం రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ భూములన్నీ ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డా భూగర్భ జలాలు అడుగంటి పోతున్నా వీటన్నిటితో మాకు సంబంధం లే సోమిరెడ్డి దోపిడీ చేసుకుంటారు సోమిరెడ్డి దోపిడీకి మేమందరం మద్దతు ఇస్తామని చెప్పి మాట్లాడడానికి వెళ్ళరా సోమిరెడ్డి లాంటి నీచ చరిత్ర కలిగినటువంటి వాడు నెల్లూరు జిల్లాలో ఈ సృష్టిలోనే ఉండడు సోమిరెడ్డి లాంటి అవినీతి పరుడు ఈ సృష్టిలోనే ఉండడు కాబట్టి ఈ కాకమ్మ కబుర్లు మానండి మీరందరూ కలిసి కట్టకట్టుకుని వచ్చినంత మాత్రాన్ని ఏదో ఇక్కడ ఏదో జరిగింది కాబట్టి ఏదో మేము మాట్లాడేసాము అని అనుకుంటున్నారేమో కాదు మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఈరోజు కూడా చెప్తున్నాను మీ మాటలకు విలువ ఉండాలంటే మిగతా వాళ్ళ మాటల గురించి నేను పట్టించుకోను వాళ్ళందరూ చిల్లర దొంగలు చిల్లర చిల్లర చేస్తాలు చేసేటువంటి వాళ్ళందరూ చే మాట్లాడారు వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు ఒక ఎమ్మెల్యే స్థాయిలో నువ్వు మాట్లాడో అక్కడ స్థానికంగా ఉండేటువంటి సోమిరెడ్డి మాట్లాడాడు కాబట్టి నేను చెప్తున్నా మీకు నిజంగా క్రెడిబిలిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే మీరు రండి వచ్చి అక్కడ విచారణ చేయించండి సోమిరెడ్డి దొంగ దొర రెండే మాటలు సోమిరెడ్డి అవినీతి పరుడా నీతిమంతుడా సోమిరెడ్డి అక్రమార్జన లేదా సక్రమార్జన వీటి మీద మీరు విచారణ జరిపిస్తే సరిపోతుంది కానీ అవన్నీ పక్కన పెట్టి ఏదో మీరు క్లీన్ చిట్ ఇవ్వడానికి ఆయన క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి మీ ఏజెన్సీల ద్వారా మీరంతా ఎందుకు వచ్చారో నాకు తెలియదు కాకపోతే నేను చెప్పేది సోమిరెడ్డి అనేటువంటి వాడు వంద కోట్ల దోపిడీకి తెరదీశాడు వీళ్ళ వాళ్ళ సర్టిఫికేట్లు అవసరం లేదు చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నాడు ఏమని మేము ఇటువంటి వాటికి దూరం కాబట్టి మేము ఇటువంటి జరగనేమో అని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు సురేపాళం రీచ్ మీద ఒక విచారణ జరిపిస్తే ఈరోజు అక్కడ తరలించినటువంటి గ్రావెల్ దగ్గర నుంచి దాదాపుగా మూడు వందల ట్రిప్పులు గ్రావెల్ తోలారు ఏ మైనింగ్ పర్మిషన్ ఉంది ఎక్కడ పర్మిషన్ తీసుకున్నారు ఎవరికి రూపాయి రాయల్టీ కట్టారు ఎవరికి రూపాయి రాయల్టీ కట్టి మీరు అక్కడ గ్రావెలు దూరారు ఇది అక్రమం కదా ఇది అక్రమ రవాణా కదా ఇవన్నీ మీకు కనపడలేదా ఇవన్నీ మీకు తెలియలేదా ఇవన్నీ మీకు చెప్పలేదా మీరు చెప్పకుండానే మాట్లాడిపోయారా డూప్ షాట్ శ్రీధర్ రెడ్డి దొంగ సోమిరెడ్డి మీరిద్దరు కాబట్టి నేను ఒకటే విషయం చెప్తున్నా ఏ ఎక్కడైనా సరే ఏదన్నా జరిగిందంటే వాటి మీద మీరు ఏదో వచ్చి మాట్లాడి డూప్ షాట్లు కొట్టి వెళ్ళిపోతామనేది కాదు చిత్తశుద్ధి ఉంటే నిజంగా రండి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ మేము ముందుంచుతాం అధికారులు కూడా తీసుకురండి ఒక ప్రజాభిప్రాయ సేకరణ చేద్దాం దాని ద్వారా ఈరోజు నీతి నిజాయితీ బయటపడుతుంది ఏది ఏమైనా సరే నేను మరలా మరలా చెప్తున్నా సూరాయపాలెం రీచ్లో వంద కోట్ల రూపాయల దోపిడీకి సోమిరెడ్డి తెరదీసినటువంటి మాట వాస్తవం అది వాస్తవం కాకపోతే ఈ బళ్ళు ఎందుకు కాపాడు మీదకు బూతులు తిట్టిచ్చాడు వాళ్ళకి సంబంధించి ఇచ్చినటువంటి ఆదేశాలు అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలను ఎందుకు బేఖాత్ర చేశాడు సోమిరెడ్డి ముమ్మాటికి దొంగ సోమిరెడ్డి ముమ్మాటికి అవినీతి పరుడు సోమిరెడ్డి ముమ్మనాటికి ప్రజల సొత్తును దోచుకుంటున్నటువంటి వాడు కాబట్టి ఒక పక్క ఇసుక లేక ఇబ్బందులు పడుతుంటే బ్లాక్లో ఇసుక అమ్ముతూ ఇసుక కొల్లగట్టడానికి ఒక దొంగ ప్రయత్నం చేయడం అనేటువంటిది ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హుడా కాదనేటువంటిది ప్రజలే గమనించాల్సినటువంటి పరిస్థితి కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు ఈరోజు ఒక్కొక్కటి ఎంత బ్లాక్ రేట్లో అమ్ముతున్నారో ఉచితం అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇసుక విషయంలో రేపు ఎప్పుడు అవకాశం వచ్చినా సరే ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇటువంటి వ్యక్తులు దొంగలు చేసేటువంటి పనులు అందరినీ తీసుకెళ్ళి ఏదో ఒక మీటింగ్ అని చెప్పి చెప్పి ఆడ మాట్లాడించడం కాదు రీచ్ దగ్గరికి వెళ్ళి మేము అడుగుతున్నాం అదే రీచ్లో ఇప్పటివరకు చేసినటువంటి దొంగతనాన్ని గురించి అడుగుతున్నాం నువ్వు తోలినటువంటి ఆ గ్రావెల్ మూడు వందల ట్రిపుల్ గ్రావెల్ తోలేనన్నావు ఆ గ్రావెల్కి సంబంధించి ఎవరు అనుమతులు ఇచ్చారు ఎవరికి రాయల్ టీకెట్టావు ఏ విధంగా నువ్వు రోడ్డు వేసావు అక్కడ ఎవరు రోడ్డు వేయడానికి నీకు అనుమతించారు వీటన్నిటి మీద నువ్వు సమాధానం చెప్పకుండా నీ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏంది నాలుగు బోట్లు అక్కడ తిప్పి ఆ బోట్ల నుంచి డ్రెడ్జింగ్ చేసినట్టుగా చేసి పక్కన ఉన్నటువంటి ఇసుక రుచులు ఇసుక తిప్పలని కొట్టకపోయి వాటిని బ్లాక్లో అమ్ముకోవడానికి నువ్వు చేసినటువంటి దుర్మార్గపు కుట్రలో భాగం కాబట్టి నెలకి నాకు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పని నువ్వు నీ కొడుకు బేరవాడి దాని మీద అలా కాదులే మనం ఇలా చేసుకుందామని చెప్పి చెప్పని అందరినీ బయట వాళ్ళని పిలిపించి లోకల్గా ఉండేటువంటి వాళ్ళని మీ వల్ల కాదు మీరు చేయలేరు ఎందుకంటే విషయం బయటపడిపోతుంది ఏమో సోమిరెడ్డిని సంపాదించడం అనుకుంటారని చెప్పి బయట జిల్లాలను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నువ్వు వ్యాపారం నడుతుందా నువ్వు నీతి మంత్రుల్లాగా మాట్లాడడానికి నీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు కొంతమందిని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర అబ్బా సోమిరెడ్డి ఇట్ అట్టంటోడు అని అట్టడా ప్రజల్లో నీకు వీళ్ళు చెప్పినట్టు మాత్రమే నీ విలువ పెరిగిపోతుందా నువ్వు దొంగ దొంగ కాకుండా పోతావు నీ దొంగతనం దాగిపోతుందా కాబట్టి తప్పనిసరిగా ఈరోజు నువ్వు చేసేటువంటి దొంగతనం బట్టబోయలేని దాని మీద ఈరోజు ఆధారాలన్నీ బయటకు వచ్చాయి దాన్ని తట్టుకోలేక ఈరోజు ఏదో ఒక విధంగా నుంచి బయటపడడానికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర సర్టిఫికెట్లు తీసుకుంటానంటే నీకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్లు అవసరం లే ప్రజలు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ అవసరం ప్రజాప్రతినిధికి కాబట్టి ఎవరో ఇద్దరు వచ్చి నాకు కూడా చెప్తారు గోవర్తలెట్టి బ్రహ్మాండం అని చెప్పి వాళ్ళ సర్టిఫికేట్ కాదు నాకు కావాల్సింది ప్రజలు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ప్రజలు ఓట్లు ఓట్లేసారు కాబట్టి నువ్వు గెలిచి శాసనసభ్యుడిగా కూర్చోగలిగావు కాబట్టి మరలా వాళ్ళు ఓట్లు వేయాలంటే వాళ్ళ సర్టిఫికేట్ కావాలి తప్ప వీళ్ళు వచ్చే ఇంకొక ఆయన వచ్చి నీకు ఓట్లు వేయించలేదు ఈరోజు మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నీకు ఓట్లు వేయించి నేను గెలిపించేటువంటి శక్తి లేనటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ సర్టిఫికేట్లు అవసరం లే నువ్వు ప్రజలతో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టు వాళ్ళు కూర్చొని పెట్టు ప్రజలతో కూర్చొని మాట్లాడదాం మాట్లాడితే తెలుసు తప్ప అవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఏదో ఒక విధంగా దీనిలో నుంచి ఏ విధంగా బయటపడాలా ఇది బయటపడిపోయిందే కాబట్టి బయటపడిపోయింది వాస్తవం అందరికీ తెలిసిపోతుంది కాబట్టి నేను ఈ ఊబిలో నుంచి చెట్ట బయటపడాలా కానీ డబ్బులు మాత్రం నాకు రావాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కుట్రలో భాగం ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం ఒక్క ట్రాక్టర్ ఇసుక అక్రమంగా తరలించినా సరే ఎవరు ఎన్ను అనుకున్నా పోలీసులు వచ్చినా ప్రభుత్వం అటు చెప్పినా ఉపేక్షించేది ఉండదు కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి సహజ సంపదని నేను ఒక్కడినే దోచుకుపోవడానికి కాదు సర్వేపల్లి నియోజకవర్గంలో దోపిడీకి ఏం సోమిరెడ్డికి లైసెన్స్ ఇవ్వలే సోమిరెడ్డిని ప్రజాప్రతినిధిగా వ్యవహరించి ప్రజల సమస్యలు పరిష్కరించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి నీకు అవకాశం ఇచ్చారు తప్ప పంచభూతాలను నేను దోసుకుపోతా ఉన్న పోస్టులు అమ్ముకుంటా ఎప్పుడన్నా అధికారుల బదిలీలకు డబ్బులు తీసుకున్న నీ సిగ్గు చెమట చేటు చెడు అని చెప్పుకోవాలన్నా అసహ్యంగా ఉంది ఎవడో చెప్పాడు అయా అధికారుల బదిలీకి ఇరవై ఐదు లక్షలు మాట్లాడుకున్నాడు ఆ ఇరవై ఐదు లక్షలకి లేట్ అయ్యే పెరగతా పోయింది అన్నాడు ఏం రానాయన అంటే ఒకటి ఇరవై ఐదు మాట్లాడుకున్నానంట రెండో వాడు వచ్చి ఏం చెప్పాడు నేను ఇరవై ఇస్తే ఇదిగో పది అడ్వాన్స్ వాడికి ఏం చెప్పాడు లెటర్ ఇచ్చేంత వరకే నాకు తెచ్చుకునే బాధ్యత మీది మళ్ళీ మూడో వాడు వచ్చాడు ఎంత లెటర్ ఇచ్చేంత వరకు అంటే ఒక పోస్టుకి ముగ్గురు వస్తే ఒకడు పడ్డవాడు ఇరవై ఐదు లక్షలు లెటర్లు ఇచ్చిన వాళ్ళు ఇరవై లక్షలు నలభై ఐదు లక్షలు ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గంలో లెటర్లకి డబ్బులు తీసుకునేటువంటి ఉందా నీ అంతరాత్మకు తెలుసు నేను చెప్పేటువంటి మాట నిజంగా నేను డబ్బులు తీసుకున్నానా లేదా లెటర్ ఇచ్చి పది లక్షల రూపాయలు అన్యాయంగా పాపం తీసుకున్నటువంటి వాడు నేను అడిగే పరిస్థితిలో కూడా లేదు నీకు తెలిసి నీ అంతరాత్మకం కాబట్టి ఇటువంటి గలీజ్ పనులు చేయకూడనటువంటి పనులు చెడ్డ పనులు నీచమైనటువంటి పనులు చేసినటువంటి నువ్వు ఈరోజు ఏదో పెద్ద సాంప్రదాయమైనటువంటి వాడు అని నీలాంటి శుద్ధపోసలు లేదని మళ్ళీ నీకు సర్టిఫికేట్లు ఇచ్చేవాడు ఆ సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళకైనా క్రెడిబిలిటీ ఉందంటే వాళ్ళకి క్రెడిబిలిటీ లేనటువంటి వాళ్ళు వాళ్ళందరినీ తీసిపోయి నువ్వేదో బ్రహ్మాండమైనటువంటి వాడిని చెప్పిన మాయన్నే నువ్వు వాడు చెప్పినట్టుగా వాషింగ్ మిషన్లో వీళ్ళందరూ వేసి క్లీన్ చేసిన మాయని నువ్వు క్లీన్ అయిపోతావా నువ్వు అవినీతి పరడివు కాదా కాబట్టి నీ అవినీతి అనేటువంటిది కట్టలు తెచ్చుకునింది నువ్వు రాబోయేటువంటి రోజుల్లో నీ అవినీతిని బట్టబయలు చేస్తాం ఇటువంటి బెదిరింపులకి ఉడత బెదిరింపులకి పిల్లి చేపలకి భయపడేటువంటి వాళ్ళని కాదు కాబట్టి ఖచ్చితంగా సోమిరెడ్డి యొక్క అవినీతిని ఎదుర్కొంటాం ప్రత్యేకించి ఈరోజు పాపం ఇసుక విషయంలో ఎవరైతే పాపం వినియోగదారులు ఎవరైతే పాపం భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టి మీరు దోసుకుపోతే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు ఏది ఏమైనా నేను అక్కడ ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తప్పనిసరిగా ఈ సూరపాడు రుచిలో నీ వంద కోట్ల ఇసుక దోపిడిని అడ్డుకుని తీరుతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను